N T R triple R వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ విజయం తర్వాత నటించిన సినిమా దేవర. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన ఈ భారీ బడ్జెట్ సినిమా ఈ నెల ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. సినిమాకు వచ్చిన ముందస్తు బజ్ కారణంగా అన్ని ఏరియాల్లో కూడా భారీ ఓపెనింగ్స్ దక్కించుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక ఇప్పటికే ఈ సినిమా అన్ని ఏరియాల్లోనూ ప్రీ రిలీజ్ బిజినెస్ రికార్డు స్థాయిలో జరిగింది. అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైన యుఎస్లో కూడా అప్పుడే రెండు మిలియన్ డాలర్ల మార్కును దాటింది. ఇక ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే మొదటి రోజే మూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వసూళ్లను టచ్ చేసే ఛాన్స్ ఉందని బాక్స్ ఆఫీస్ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దేవరాకి ముందు NTR సోలో హీరోగా చేసిన సినిమాల్లో అరవింద సమేత అత్యధిక మొదటి రోజు వసూళ్లు నమోదు చేసింది. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అరవింద సమేతకు మొదటి రోజు ఇరవై ఆరు పాయింట్ ఆరు నాలుగు కోట్లు వసూళ్లు నమోదయ్యాయి. ఆ తర్వాతి స్థానంలో NTR ట్రిపుల్ రోల్లో కనిపించిన జై లవకుశ సినిమా నిలిచింది. జై లవకుశ మొదటి రోజు కలెక్షన్ ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు. ఇక కొరటాల శివ దర్శకత్వంలో NTR గతంలో జనతా గ్యారేజ్ మొదటి రోజు బాక్సాఫీస్ వద్ద ఇరవై పాయింట్ ఐదు కోట్లు వసూళ్లు నమోదు చేయడం జరిగింది. ఇక ఇప్పుడు రాబోతున్న దేవరా సినిమా ఈ వసూళ్లన్నింటినీ బ్రేక్ చేయడం పక్కా. అయితే చరణ్తో NTR కలిసి నటించిన త్రిబుల్ ఆర్ మొదటి రోజు వసూళ్లు డెబ్బై నాలుగు పాయింట్ పదకొండు కోట్లు టచ్ చేసినా అది అంత ఆసక్తి చూపిస్తున్నారు. NTR దేవరాకి త్రిబుల్ ఆర్ మొదటి రోజు వసూళ్లను టచ్ చేసే ఛాన్స్ ఉండకపోవచ్చు. కానీ ఇద్దరు స్టార్ హీరోలు కలిసి నటించడంతో పాటు దిగ్గజ దర్శకుడు రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన సినిమా అవ్వడంతో ప్రేక్షకులు టాక్తో సంబంధం లేకుండా మొదటి రోజే త్రిబుల్ ఆర్ని థియేటర్లో చూడాలి అనుకున్నారు. అయితే దేవరాకి అలా కాదు. దర్శకుడు కొరటాల శివ గత చిత్రం ఆచార్య నిరాశపరిచింది కనుక దేవరా సినిమా ఫలితంపై కొందరికి ఎక్కడో చిన్న డౌట్ ఉంది. అందుకే ఓపెనింగ్ విషయంలో కాస్త అంచనాలు అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికే క్రియేట్ అయిన బజ్ నేపథ్యంలో దేవరా సినిమా మొదటి రోజు వసూళ్లు అటు ఇటుగా నలభై కోట్లు ఉండొచ్చనే అంచనా. సోలో హీరోగా NTR కి ఇది అత్యధిక ఓపెనింగ్గా నిలవబోతోంది. ఇప్పటికే యుఎస్లో రెండు మిలియన్ డాలర్లు వసూళ్లు నమోదయ్యాయి. యుఎస్లో మినిమం పాజిటివ్ టాక్ దక్కించుకున్న మరో రెండు మిలియన్ డాలర్లు వసూళ్లు నమోదవ్వడం ఖాయమని చెప్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో అదనపు షోలకు అనుమతి ఇవ్వడంతో పాటు టిక్కెట్ల రేట్లను పెంచుకునేందుకు కూడా ప్రభుత్వాలు కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. ఇక మొదటి రోజు త్రిబుల్ ఆర్ రికార్డును బ్రేక్ చేయలేకపోయినా కూడా లాంగ్ రన్లో అటు ఇటుగా ఆ స్థాయి వసూళ్లు సాధించే ఛాన్సెస్ ఉన్నాయి. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న సినిమా అవ్వడం వల్ల నార్త్లోనూ మంచి క్రేజ్ ఉంది. పైగా ఈ సినిమాలో Bollywood star hero Saif Ali Khan కీలక పాత్రలో నటించారు. NTR డబల్ రోల్లో కనిపించబోతున్నారు కనుక సినిమా ఓ రేంజ్లో ఉండడం ఖాయం. అదే స్థాయిలో వసూలు కూడా నమోదు చేయడం ఖాయంగా అభిమానులు ధీమాతో ఉన్నారు.